మిస్టర్ ధర్మారెడ్డి, నిన్ను చాలా గౌరవంగా పిలుస్తున్నాం. ఒరే ధర్మారెడ్డిని పిలవాలి, కానీ మేము బాబాసాహెబ్ వారసులం కాబట్టి సంస్కారం అడ్డొచ్చింది కాబట్టి మిస్టర్ ధర్మారెడ్డిని సంబోధిస్తున్నా. నేను పంచాయతీరాజ్ అసిస్టెంట్ ఇంజనీర్. నువ్వు చెప్పావు నిన్న రిజర్వేషన్లో వచ్చిన ఏఈలకి ఏమీ రాదు, ఏమీ చేత కాదు అని చెప్పావు. నా చరిత్ర, నా బయో ఆటోబయోగ్రఫీ చెప్తాను విను. తొంభై ఎనిమిది joined as A E in R W S projects. ఇరవై రెండు కోట్ల ప్రాజెక్టు, ఆరుగురు సెక్షన్ ఆఫీసర్లో నేను ఒక్కనే ఎస్సీ వాడిని. పది కోట్ల రూపాయలు నేను ఒక్కనే టర్న్ ఓవర్ చేశాను. మిగతా ఐదుగురు పది కోట్ల రూపాయలు చేయడానికి మూడు సంవత్సరాల టైం తీసుకున్నారు. This is all time record in ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. Then next Nellore జిల్లా కావలి, కోటి రూపాయలు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఐడిపి గ్రాంట్ కింద ప్రతి మండలానికి కోటి రూపాయలు ఇచ్చేశారు సిమెంట్ రోడ్లకి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని అన్ని మండలాల్లో అగ్రిమెంట్లు అయిపోయేసరికి థర్టీ డేస్లో కోటి రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఘనత నాది. I'm belongs to S C. Next మొట్టమొదటిసారి ఎన్ఆర్ఏ స్కీమ్ తోటి ఆంధ్రప్రదేశ్లో సిమెంట్ రోడ్లు కన్వర్జెన్స్ కింద ఫిఫ్టీ ఫిఫ్టీ కింద వచ్చినప్పుడు నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలో మూడు నెలల్లో యాభై రెండు కిలోమీటర్ల సీసీ రోడ్లు వేసినటువంటి ఘనత నాది. నా పేరు దాసరి చెన్నకేశవులు, పంచాయతీరాజ్ అసిస్టెంట్ ఇంజనీర్, ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు చెప్పావు నిన్న రిజర్వేషన్లో వచ్చినటువంటి వాడికి ఏమీ తెలియదు, వీళ్ళ వల్ల దేశం నాశనం అయిపోతుంది, సర్వనాశనం చేస్తున్నారు, వీళ్ళు అన్ని కేడర్లో వీళ్ళే ఉంటున్నారని చెప్పేసి నువ్వు వాగిన వాగుడికి ఇది సమాధానం. నువ్వు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నావు కాబట్టి నువ్వు మాట్లాడిన దానికి నేను గౌరవంగా సమాధానం చెప్తాను, లేదంటే నా నోట్లో నుండి ఏమొస్తాయో కూడా నాకే తెలియదు. అయితే నీకు ఇంకో ఛాలెంజ్ విసురుతున్నా, నువ్వు రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళ వల్ల ఈ దేశం నాశనం అయిపోతుంది అన్నావు. రిజర్వేషన్లో వచ్చిన వాడికి చదువు కొనుక్కున్న వాడికి తేడా చెప్తా ఇప్పుడు విను. ఎంబీబీఎస్ సీట్లో రిజర్వేషన్లో ఎనభై శాతం మార్కులు వస్తే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. కానీ అదే ఎంబీబీఎస్ సీటు ముప్పై ఐదు మార్కులు వచ్చినటువంటి నీ దోపిడీ కులాలకు చెందిన వాడు డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెట్టి కోటి రూపాయలు పెట్టి ఎంబీబీఎస్ సీటు కొంటున్నాడు. అరే ఎనభై మార్కులు వచ్చినవాడు గొప్పవాడా, ముప్పై ఐదు మార్కులు వచ్చినవాడు గొప్పవాడా? ధర్మారెడ్డి ఆన్సర్ మీ. నువ్వు నిజంగా ఒకే అబ్బ కనుక పుట్టుంటే దీనికి సమాధానం చెప్పాలి. ఇంకొకటి ఇంకో ప్రశ్న వేస్తా. ఎవడైనా సరే రిజర్వేషన్లో చదివి ఉద్యోగం పొందాడే కానీ ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాడా, మెడికల్ కాలేజీలు పెట్టాడా, బ్యాంకులు పెట్టాడా, గనులు పెట్టాడా? ఎక్కడ ఎక్కడైనా సరే రిజర్వేషన్లో ఉద్యోగం తెచ్చుకున్నాడే కానీ ఇంకెక్కడైనా వాడికి ఛాన్స్ ఉందా? అదే మెడికల్ కాలేజీలో కోటి రూపాయలు పెట్టి సీటు కొన్నవాడు పది కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కడుతున్నాడు, కార్పొరేట్ పేరుతోటి లక్షలకు లక్షలు గుంజుతున్నారు. మిమ్మల్ని చూపించా కదా ఠాగూర్ సినిమాలో హాస్పిటల్ చూపించారు, సిగ్గుందా నీకు నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిస్టర్ ధర్మారెడ్డి. ఇంకొక ప్రశ్న వేస్తాను నేను నీకు. రిజర్వేషన్లలో వచ్చిన వాడు ఒకటి చెప్పాడు రామసుబ్బారెడ్డి అని చెప్పి మనిషి మంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్లో వచ్చిన వాడికి వాడికాడ గబ్బు కొట్టుద్ది, వాడు సూపరింటెండెంట్ కావాలంటాడు, ప్రమోషన్ కావాలంటాడు అని చెప్పి ఒక మంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రి గారు చెప్పాడు. వాడికి సమాధానం. ఇంకొక మహానుభావుడు ఆయన, అసలు ఎస్సీ కులాల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా?
అని కూడా చెప్పాడు ఒకడు. వాడికి కూడా సమాధానం చెప్తున్నా. మేము ఎస్సీ కులాల్లో పుట్టాలి అని గర్వంగా కోరుకుంటాం, గర్వంగా పుట్టినందుకు ఫీల్ అవుతాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టింది ఈ ఎస్సీ కులంలోనే. ఈ యొక్క ప్రపంచం మీద నాలుగు పిహెచ్డీలు, పదహారు డిగ్రీలు తీసుకొని ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది ఐక్యరాజ్య సమితితో ఆయన యొక్క పుట్టినరోజుని ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ది. ఆయన వారసులుగా మేము గర్వపడతాం. షెడ్యూల్డ్ కాస్ట్లో పుట్టినందుకు మేస మెలేస మరి చెప్తాం, గర్వంగా మేము గర్వంగా ఫీల్ అవుతాం. అరే ఒక్కటే ధర్మారెడ్డి, నీకు ఒక ప్రశ్న వేస్తాను. నీ యొక్క మీరు దోపిడీ కులాలు, అగ్ర కులాలు మీరు ఫీల్ అవుతున్నారు, నేను దోపిడీ కులాలంట. మీ దోపిడీ కులాల్లో ఇలా ప్రపంచ మేధావి కాదు, కనీసం భారతదేశానికి మేధావి అని చెప్పుకునే ఘనత ఉన్నవాడిని ఒక్కడిని కనుక చూపిస్తే ఛాలెంజ్, మీసం తీసేసి గుండు కొరిగించుకొని నీ కాళ్ల మధ్య అటు ఇటు తిరుగుతాను మిస్టర్ ధర్మారెడ్డి. ఒక్కడి పేరు చెప్పేవాడైనా సరే నీ ఇష్టం, ప్రపంచం మొత్తం వెతుక్కో. మీ కులాల్లో ఎవడైనా సరే బాబాసాహెబ్ అంత కాకపోయినా సరే కనీసం ఈ రాష్ట్రంలో మేధావినైనా కూడా చూపించగలిగితే ఛాలెంజ్ చేస్తాను మిస్టర్ ధర్మారెడ్డి. ఇంకొకటి, ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే రిజర్వేషన్లలో ఉద్యోగం పొందిన వాడికి దమ్ముంటుంది, ధైర్యం ఉంటుంది, కలేజా ఉంటుంది, కావలసినంత నాలెడ్జ్ ఉంటుంది. కాకపోతే మీ దగ్గరకు వచ్చినప్పుడు వాడు ఎగ్జిస్టెన్స్ కోసం మాత్రమే వాడు బానిసలాగా బిహేవ్ చేస్తున్నాడు తప్ప తెలియక మాత్రం కాదు, నీకు చెప్పలేక మాత్రమే అని చెప్పేసి ఈ ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాను మిస్టర్ ధర్మారెడ్డి. ఇంకొకటి, నువ్వు ఒక్క గంటలోనే మార్చేసావు, మాట మార్చేసావు. క్షమించండి, నేను అలా మాట్లాడలేదు, నేను అట్లా కాదు ఇట్లా కాదని చెప్పేసి నువ్వు సారీ చెప్పావు. కానీ నేను బాబాసాహెబ్ వారసుణ్ణి, ఈ మాట మీద నిలబడుతున్నాను. నువ్వు నిజంగా ఒకే అబ్బాయి కనుక పుట్టుంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఎనభై మార్కులు తెచ్చుకొని రిజర్వేషన్లో ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకున్నాడు గొప్పోడా? ముప్పై శాతం మార్కులు తెచ్చుకొని ఎంబీబీఎస్ సీటు కొనుక్కున్నవాడు, కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్నవాడు గొప్పడా? ఛాలెంజ్, ఎక్కడైనా వేదిక నువ్వు ఫిక్స్ అయ్యి నన్ను ఫిక్స్ చేయమంటావా? ఎక్కడికైనా వస్తాను, ఛాలెంజ్ చేస్తాను మిస్టర్ ధర్మారెడ్డి. నువ్వు కావాలంటే ఈ యొక్క దీన్ని కనుక అంగీకరిస్తే నువ్వు మీ అబ్బకు పుట్టినట్టే. నాతో కనుక పంతానికి నువ్వు అంగీకరిస్తే డిబేట్కి మీ అబ్బకు పుట్టినట్టే, లేదంటే నీ ఇష్టం, నువ్వెవరికి పుట్టావు నువ్వే వేసేసుకో. మేం మాత్రం పక్కాగా మా అబ్బకే పుట్టాను, ధైర్యంగా చెప్తున్నాను, నీకు ఛాలెంజ్ విసురుతున్నాను. మీ అబ్బకు పుట్టుంటే ఛాలెంజ్ స్వీకరించమని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మిస్టర్ ధర్మారెడ్డి. నిన్ను అరే ధర్మారెడ్డి, ఒరే ధర్మారెడ్డి ఎన్నైనా మాట్లాడచ్చు. బాబాసాహెబ్ వారసుడిగా నాకు జ్ఞానం ఉంది, నాకు ఆయన సంస్కారం అడ్డం వచ్చింది కాబట్టి నిన్ను బూతులు తిట్టకుండా వదిలేస్తున్నాను ధర్మారెడ్డి. దీన్ని వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. నువ్వు ఎటువంటి దానికైనా కూడా నేను సిద్ధం. నువ్వు రిజర్వేషన్ల గురించి మాట్లాడిన దాన్ని నువ్వు విత్డ్రా చేసుకున్నా సరే మేమైతే ఈ మాటలు విత్డ్రా చేసుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు ధర్మారెడ్డి. ఇంకొకటి, బాబాసాహెబ్ వారసులందరికీ ఒకటే చెప్తున్నా, ప్రశ్నించడం ఎప్పుడైతే మీరు మానేస్తారో బానిసలుగా మిగిలిపోతారు. వాడు మాట్లాడిన దాన్ని మనం ఎప్పుడైతే ప్రశ్నించమో బానిసత్వానికి అలవాటు పడ్డట్టే. నేనైతే బానిసను కాదు, ప్రశ్నిస్తున్నాను. జై భీమ్, జై.